హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా చాలా హెల్దీ రెసిపీ చూపిస్తాను. నువ్వులు అండ్ బెల్లంతో నువ్వుల పిండి చూపిస్తాను. ఇది రోజుకు ఒక కప్పు తిన్నామంటే ఎలాంటి ప్రోటీన్ లోపమున్నా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయడానికి ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 కప్పు వరకు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ బ్రౌన్ నువ్వులు తీసుకున్నాను. మీరు వైట్ నువ్వులైనా తీసుకోవచ్చు, బట్ వైట్ కంటే ఇవే కొంచెం వాల్యూస్ ఎక్కువ. వీటిని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని 1.5 కప్పు నువ్వులకి 1 కప్పు తురిమిన బెల్లం తీసుకుని, మనం కొద్దిగా నువ్వులు వేసాం కాబట్టి కొద్దిగా బెల్లం వేసుకుని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈవెన్గా కలుస్తుంది బెల్లము పిండి అంతటికి. తర్వాత మిగిలిన నువ్వులు కూడా వేసుకొని మిగిలిన బెల్లం వేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. టేస్ట్ ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకున్నాక గ్రైండ్ చేసుకొని మొత్తం పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి సింపుల్గా టేస్టీగా హెల్తీగా నువ్వుల పిండి రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.